నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కాశ్మీర్ అంటే అందరికీ తెలిసిందే, పెద్ద ఎత్తున ఇవాళ మైనస్ డిగ్రీల్లో అక్కడ చలి వణికిస్తూ ఉంటుంది. మరోవైపు హిమాలయాలతో కూడా నిత్యం అతి శీతల వాతావరణం అవతరించినటువంటి జమ్మూ కాశ్మీర్లో ప్రస్తుతం చలిగాలుల కన్నా ఎన్నికల వేడిగాల్పులు, వడగాల్పులు తీవ్రంగా వీస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల ఘట్టం మరో 5 రోజుల్లో ప్రారంభం కాబోతుండటంతో జాతీయ ప్రాంతీయ పార్టీ నేతలందరూ కూడా తమ ప్రచారంతో అక్కడ వేడెక్కిస్తున్నారు. అట్లాగే హామీల జల్లు కురిపిస్తున్నారు అక్కడ ప్రజల పట్ల. Congress మిత్రపక్షం నేషనల్ కాన్ఫరెన్స్ ప్రధానంగా ఆర్టికల్ 370 రద్దు చేసి ఇదివరకులా కొంత ప్రత్యేక స్వయం ప్రతిపత్తితో రాష్ట్ర హోదా కల్పిస్తామని తమ ఎజెండాలో ప్రధాన అంశాలుగా ప్రకటించాయి. ఇక కాషాయ పార్టీ బీజేపీ ఆర్టికల్ 370 రద్దు ముగిసిపోయినటువంటి చరిత్రని ఎట్టి పరిస్థితుల్లో కూడా పునరుద్ధరించేది లేదని స్పష్టం చేస్తుంది. ఆర్టికల్ 370 వల్లనే కాశ్మీర్ యువకులు హింస వైపు మళ్లారని కూడా హెచ్చరిస్తోంది. ఇక ఈ రెండు పార్టీలు ఈసారి మహిళలకు ప్రయోజనం కలిగించే ఉచిత హామీలను ప్రకటించాయి. అలాగే యువతను కూడా ఆకట్టుకోవడానికి పథకాలు ప్రకటించాయి. ఇక లక్షలాది ఉద్యోగాలు కూడా కల్పిస్తామని భరోసా ఇస్తున్నారు అక్కడ రాజకీయ పార్టీలు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని కూడా అక్కడ ఉన్నటువంటి యువత బీజేపీ వైపు ఉంటేనే రక్షణ కలుగుతుందని కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా పిలుపునిచ్చారు. ఇక కేంద్ర మంత్రి అమిత్ షా కాశ్మీర్ యువతతో కేంద్రం చర్చలు జరపడానికి సిద్ధంగా ఉందని కూడా ప్రకటిస్తూ ఉన్నారు. కానీ ఆర్టికల్ 370 రద్దుకు వ్యతిరేకంగా కాశ్మీర్ యువత ఆందోళన సాగించినప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వారిపైన ఉక్కుపాదం మోపి అనగదొక్కిందన్న సంగతి కాషాయనాథులు మర్చిపోతున్నారు. ఇంకా చాలామంది యువకులు కూడా ఆ కేసులో నిందితులై జైలులో ఇంకా మగ్గుతున్నారు. ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ కాషాయ కండువా కప్పుకుంటుందా లేక Congress స్నేహ హస్తం అందుకుంటుందా అనేది ఇవాళ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అసలు అక్కడ ఎన్నికల ఫలితాలు ఎట్లా ఉంటాయని కూడా కొంత ఆసక్తి నెలకొంది. ఆర్టికల్ 370 రద్దు తర్వాత వచ్చినటువంటి మొదటి ఎన్నికల ఫలితాలు బీజేపీ ప్రభుత్వానికి వాస్తవానికి ఒక రెఫరెండంగా కాబోతున్నట్లుగా చాలామంది పరిశీలకులు భావిస్తున్నారు. ఇక జమ్మూ కాశ్మీర్లో మొత్తం 90 అసెంబ్లీ స్థానాలకు గాను Congress, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీలు సంయుక్తంగా పోటీలో ఉన్నాయి. మరోవైపు బీజేపీ, పీపుల్ డెమోక్రటిక్ పార్టీలు కూడా గట్టిగానే పోటీనిస్తున్నాయి. ఇక నేషనల్ కాన్ఫరెన్స్, Congress క్రమంగా 51, 36 స్థానాల్లో అభ్యర్థులు నిలబెట్టాయి. ఇక నేషనల్ కాన్ఫరెన్స్తో Congress పొత్తు పెట్టుకోవడం వల్ల విజయావకాశాలు మెరుగ్గా ఉండవచ్చని కూడా చాలామంది భావిస్తున్నారు. మరి లోక్సభ ఎన్నికల్లో కూడా Congress 19.3%, నేషనల్ కాన్ఫరెన్స్ 22.2% ఓట్లు సాధించుకున్నాయి. మరి కాశ్మీర్ లోయలో నేషనల్ కాన్ఫరెన్స్ బాగానే ఉన్నటువంటి తన పనితీరు చూపిస్తున్న నమ్మకంతో Congress కొంత భరోసాతో ఉంది. మరోవైపు జమ్మూలో కూడా మోడీ ప్రభుత్వం బలం పెంచుకుంది. ఇక జమ్మూలో మెజారిటీ సంఖ్యలో హిందువులు 37 నుంచి 43 సీట్ల వరకు కూడా ఉన్నారు. ఇక హిందూ ముఖ్యమంత్రి కావాలన్న నినాదంతో బీజేపీ ప్రచారం చేస్తోంది. కానీ Congress దీనికి అనుగుణంగానే జమ్మూ రీజియన్లో 43 స్థానాలపై దృష్టి పెట్టి ప్రచారం సాగిస్తోంది. సో ఇప్పుడు జమ్మూలో బీజేపీ పట్ల అక్కడ ఉన్నటువంటి ఓట్ బ్యాంకును కొల్లగొట్టాలన్నదే Congress వ్యూహం. మరోవైపు సిపిఎం, అట్లాగే J&K peoples conference, అవామీ ఇతిహాద్ తదితర పార్టీలు కూడా రంగంలో ఉన్నాయి. Congress ను విడిచిపెట్టినటువంటి మాజీ సీఎం గులాం నబీ ఆజాద్ కూడా సొంతంగా డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ ఆజాద్ పార్టీ పెట్టినప్పటికీ అనారోగ్య కారణాల వల్ల ప్రచారం చేయడం లేదు. ఇదిలా ఉండగా తిహార్ జైలు నుంచి ఇటీవల విడుదలైనటువంటి బారాముల్లా ఎంపీగా ఉన్నటువంటి ఇంజనీర్ రషీద్ అవామీ ఇతిహాద్ పార్టీ తరఫున ప్రచారం ప్రారంభించడం పైన కూడా పీడీపీ, సిపిఎం పార్టీలు కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. ఇక బీజేపీకి డమ్మీ అయినటువంటి ఇంజనీర్ రషీద్ వల్ల ఓట్లు చీలిపోతాయి తప్ప ఎలాంటి ప్రయోజనం ఉండబోదని పీడీపీ నేత మాజీ సీఎం ముఫ్తీ మెహబూబా కూడా విమర్శిస్తున్నారు. అట్లాగే అవామీ ఇతిహాద్ పార్టీ అభ్యర్థులు అనేవారు లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైనప్పటికీ ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేస్తారని కూడా వారికి బీజేపీ వెనక నుంచి మద్దతిస్తోందంటూ కూడా ఆరోపించారు. సో ఈ ఆరోపణలు ఇంజనీర్ ఎంపీగా ఉన్నటువంటి రషీద్ కొట్టిపారేస్తున్నారు. ప్రధాని మోదీ నయా కాశ్మీర్ బూటకపు నినాదానికి వ్యతిరేకంగా పోరాడతానని శపథం చేస్తున్నారు. మరి ఓటర్లపై ఎంతవరకు ప్రభావం చూపిస్తుందో మాత్రం చెప్పలేము. అయితే మరోవైపు రాష్ట్ర లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా కూడా గత 5 ఏళ్లలో జమ్మూ కాశ్మీర్ ప్రజల సంక్షేమం కోసం ఎంతో కృషి చేశామని, ఇదే విషయాన్ని రాష్ట్రంలో 75% మంది ప్రజలకు వెల్లడిస్తారని నమ్ముతున్నారు. మరోవైపు బీజేపీ విజయం సాధిస్తే ఖచ్చితంగా జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా తప్పనిసరిగా ఇవ్వాల్సిందే, లేకపోతే ఓడిపోతే మాత్రం లెఫ్టినెంట్ గవర్నర్ ద్వారా కేంద్రమే జమ్మూ కాశ్మీర్లో తన పాలన పరోక్షంగా సాగించే పరిస్థితి కూడా ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో లెఫ్టినెంట్ గవర్నర్కు విశేషమైనటువంటి అధికారాన్ని కల్పిస్తూ కేంద్రం ఇటీవలే చట్టంలో కూడా సవరణలు తీసుకొచ్చింది. మరి కాశ్మీర్ కిరీటాన్ని సాధించాలన్న పట్టుదలతో ఉన్నటువంటి బీజేపీ ఈ ఎన్నికల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా అయితే మాత్రం ఈ ఎన్నికలను తీసుకుంది. కానీ వాస్తవానికి బీజేపీకి కాశ్మీర్ ఎన్నికలు రెఫరెండంగానే చూడాల్సినటువంటి అవసరం స్పష్టంగా కనిపిస్తోంది. సో మీరు కూడా కాశ్మీర్ ఎన్నికలపైన అక్కడ గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరు ప్రభుత్వాన్ని స్థాపించే అవకాశం ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.